Hi viewers, welcome to Return to Jesus channel. మరి ఎవరైతే వీడియోని చూస్తున్నారో, God bless you all. Thanks for watching my videos. Man, let's go into the word of God. మరి వాక్యంలోకి వెళ్ళిపోదాం. Journey of a Christian, Psalms 23 journey of Christian. మరి కీర్తనలు 23 ఒక క్రైస్తవుడి యాత్ర. మరి ఏ విధంగా ఇది క్రైస్తవుడి యాత్ర అని నేను అంటున్నాను అనేది చూసుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లన ఆయన నన్ను పరుండజేయును చున్నాడు, శాంతికర జలముల యొద్ద ఆయన నన్ను నడిపించుచున్నాడు. అయితే మరి ఒక క్రైస్తవుడికి క్రైస్తవురాలకి దేవుడు అంట యెహోవా అంట కాపరిలాగా ఉంటాడంట. మరి ఒక కాపరి గొర్రెకి ఏం చేస్తాడు? పచ్చిక గల చోట్ల పరుండ చేస్తాడు. మరి గొర్రెకి ఇంకేం కావాలి? పచ్చిక గడ్డి కావాలి, అలాగే నీళ్లు కావాలి. మరి ఏదైతే అవసరం ఉందో దేవుడంట ఆ ప్రతి అవసరతను తీరుస్తాడంట. అలాగే మరి శాంతికర స్థలముల యొద్ద నడిపిస్తాడంట. అంటే నీ జీవితాన్ని సమాధానంలో నడిపిస్తాడంట, శాంతికరంగా నడిపిస్తాడంట. మరి ఒక మనిషికి కావాల్సింది ఇంకేముంటుంది? కావాల్సింది మరి అలాగే శాంతి, సమాధానము, రెండు ఉంటే చాలు. ఏదైతే కోరుకుంటున్నాడో అది మరి food, provision, everything and peace in life. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గంలో ఆయన నన్ను నడిపించుచున్నాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తన నామమును బట్టి నీతి మార్గంలో నడిపిస్తున్నాడు అంట. అంటే కొన్నిసార్లు మనకి మంచిగా ఉండడం అనేది కష్టంగా ఉండొచ్చు, మరి కొన్ని రైట్ డెసిషన్స్ తీసుకోవడానికి కష్టంగా ఉండొచ్చు, నీతి మార్గంలో నడవడానికి కష్టంగా ఉండొచ్చు. నాకు అబద్ధం ఆడకుండా ఉండడం కష్టము, మరి నాకు ఈ మాటలు పలకకుండా ఉండడం కష్టము, మరి నాకు అలా కోపం రాకుండా ఉండడం అనేది కష్టము అని ఇలా చిన్న చిన్న వాటి గురించి కొంతమంది బాధపడుతూ ఉంటారు. సోదరుడా సహోదరి, నీ not worry, నువ్వు బాధపడాల్సిన అక్కర్లేదు. ఎందుకంటే దేవుడంట ఆయన నామమును బట్టి నిన్ను నీతి మార్గంలో నడిపిస్తాడంట. అంటే నీకు తెలియకుండానే నీ నోటి నుంచి ఆ చెడ్డ మాటలు రావడం అనేది ఆగిపోతుంది. నీకు తెలియకుండానే నువ్వు అబద్ధం ఆడకుండా సత్యాన్ని మాట్లాడడానికి ధైర్యం కలిగి ఉంటావు. నీకు తెలియకుండానే మరి ఆ దీర్ఘశాంతము, కోపం రాకుండా దేవుడు నీ యొక్క మనసును మారుస్తాడు. ఎందుకంట తన నామమును బట్టి నిన్ను నీతి మార్గంలో నడిపించే బాధ్యత ఆయనది. ఆమేన్. అయితే రెండవ దశ, మరి నేను యాత్ర అని చెప్పాను కాబట్టి మొదటి దశ ఓకే, దేవుడు నిన్ను మంచి పచ్చికగల చోట్ల పరుండు చేస్తాడు, నిన్ను శాంతికర జలంలో యుద్ధ నడిపిస్తాడు. అయితే నీకు తెలియకుండానే నీలో మంచి మంచి చేసే సామర్థ్యాన్ని దేవుడు పుట్టిస్తాడు. అయితే రెండవ దశలో అంట, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఇక్కడ ఒకటి గమనించినట్టయితే గాఢాంధకారములో నేను సంచరించినాను, ఇక్కడ దేవుడు నడిపించట్లేదు.
ఆ గొర్రె ఆటోమేటిక్గా ఆ కాపరిని వదిలేసి వెళ్ళిపోయింది. కొన్నిసార్లు మన ఈ యాత్రలో మనం కూడా కొన్నిసార్లు తప్పిపోతూ ఉంటాం. తెలియకుండా మనం కొన్ని మిస్టేక్స్ చేసి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాం. ఏమీ అర్థం అయితే గాఢాంధకారం అంటే ఏంటి అంటే అర్థం కాదు. నేను ఇంకొక వీడియోలో కూడా చెప్పాను. అంధకారం అంటే ఏంటంటే కన్ఫ్యూజన్. మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేది మనకు అర్థం కాదు. అది ఏం అర్థం కాకపోవడం, ఏం ఫలితం రాకపోవడము, మరి ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కాకుండా ఉండే పరిస్థితి అంట గాఢాంధకారము. అయితే దేవుడు అంట ఆ గాఢాంధకారంలో కూడా నేను భయపడను, ఎందుకంటే నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించును. హల్లెలూయా. మరి నువ్వు ఇప్పుడు ఏ గాఢాంధకార లోయలో ఉన్నావో, మరి అనారోగ్యం అనే గాఢాంధకార లోయలో ఉన్నావా, మరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనే గాఢాంధకార లోయలో ఉన్నావా, స్ట్రెస్ అనే గాఢాంధకార లోయలో ఉన్నావా, డిప్రెషన్ అనే గాఢాంధకార లోయలో ఉన్నావా, సహోదరుడా సహోదరి, దేవుడు తన దుడ్డు కర్ర తన దండము పట్టుకొని నీతో పాటు ఉన్నాడు. మరి ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి ఏంటి? ఒకటి దుడ్డు కర్ర, ఒకటి దండము. అంటే దుడ్డు కర్ర అంటే ఏంటి అంటే, మరి ఏదన్నా ఒక అడవి జంతువు వచ్చి మరి ఆ గొర్రెను తినివేయడానికి లేదా ఆ గొర్రెను అటాక్ చేయడానికి వచ్చినప్పుడు కాపరి ఆ దుడ్డు కర్రతో అడవి జంతువుని కొడతాడంట. అదేవిధంగా మరి నీ జీవితంలో ఈ డీప్ సమస్యలో, మరి ఈ లోతుగా నువ్వు వెళ్తున్న సమస్య గుండా వెళ్తున్నప్పుడు సాతానుడు నిన్ను ఏమి చేయకుండా ఆ దుడ్డుకర్ర దేవుడు పట్టుకొని నిన్ను కాపు కాస్తున్నాడంట. హల్లెలూయా. అంటే మరి ఎటువంటి సమస్య కూడా నీ తప్పుగా, మరి నీవు చేసిన మిస్టేక్స్ అయ్యి, మరి ఇతరులు చేసిన మిస్టేక్స్ ఏదైనా సరే, నువ్వు దేనివల్ల అయితే ఆ గాఢాంధకారంలో వెళ్ళినావో సంబంధం లేదు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. తన దుడ్డుకర్రతో నీకు తోడుగా ఉన్నాడంట. నిన్ను కాచి కాపాడుతున్న యెహోవా కునుకడు నిద్రపోడు. హల్లెలూయా. మరి ఇంకొకటి ఏంటి అంటే దండము. మరి దుడ్డుకర్ర అంటే కాపాడడానికి, మరి దండం అంటే ఏంటి అంటే కొన్నిసార్లు గొర్రె ఎట్టుపోతుందో తెలియదు. మరి మీరు చూస్తుంటారు కొంతమంది గర్ర పట్టుకొని ఇదే ఇలా అని ఆ గొర్రెని తప్పిస్తుంటారు. మరి ఆ గొర్రె తెలియకుండా అంధకారంలో లోయలో పడిపోవచ్చు, మరి ఇంకెక్కడైనా పడిపోవచ్చు. అయితే మెల్లిగా తెలియకుండా ఆ గొర్రెని ఆ దండముతో ఆ కాపరి తప్పిస్తూ ఉంటాడంట. దేవుడు కూడా అలాగే. నువ్వు అనుకుంటున్నావేమో దేవుడు లేడేంటి, నువ్వు కొన్నిసార్లు ఇంతకుముందు ప్రార్థించగానే ఆన్సర్ వచ్చింది, మరి ఇప్పుడు ఏంటి కనబడట్లేదు ఏంటి అనుకుంటున్నావు. కానీ సహోదరుడా సహోదరిని, ప్రతి అడుగు దేవుడి చిత్తానుసారంగా వేస్తున్నావు. నీకు తెలియకుండానే దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు తన దండముతో. హల్లెలూయా. అయితే సరే, మరి ఈ గాఢంధకార లోయ ఎక్కడికి అంతమవుతుంది అని చాలామంది అనుకుని ఉండొచ్చు. ఎప్పటివరకు ఈ సమస్యలు, ఈ సమస్య యొక్క అంతం ఏంటి అనుకుంటున్నావా సహోదరుడా సహోదరి? మరి మూడవ దశ, ఆ గాఢాంధకార లోయ అంట ఎక్కడ అవుతుందంటే, నా శత్రుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. హల్లెలూయా. దేవుడు అంట ఆ గాఢాంధకార లోయలో నుంచి విందు ఏర్పాటు చేస్తాడంట. సో మరి దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు అంటే, మరి మా జీవితాల్లో కూడా నేను నా కుటుంబీకులు చాలా కష్టాలు పడ్డాం.
కానీ ఒకానొక సిచ్యువేషన్లో దేవుడు మమ్మల్ని విడిపించి అప్పటి నుంచి మా జీవితాల్లో శుభకార్యాలు చూపించాడు. So you can take it. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచుదువు అంటే, మరి నువ్వు గాఢంధకార లోయలో మరి ఆ సమస్యలు నువ్వు పడి ఉన్నప్పుడు మరి నేను కొంతమంది నిన్ను చులకనగా చూసి ఉండొచ్చు, హేళన చేసి ఉండొచ్చు, నీ వెనకాల మాట్లాడి ఉండొచ్చు. దేవుడంట నీ జీవితాల్లో మరి నీ జీవితంలో ఒక బల్ల సిద్ధపరిచి, అంటే శుభకార్యాలు చేసి వాళ్ళ ముంగట నువ్వు విందు ఆరగించేటట్టు చేస్తాడంట. Hallelujah, amen. So prepare for good newses. మరి ఈరోజు నువ్వు ఏ సమస్య గుండా పోతున్నా కూడా, my brother and sister, prepare for good news. Amen. నూనెతో నా తల అంటి ఉన్నావు. దేవుడు అంట నిన్ను అభిషేకిస్తాడంట. మరి నూనెతో తల ఎప్పుడు అంటుతారంటే, అప్పట్లో ప్రవక్తలు దేవుడు చెప్పినప్పుడు మరి ఆ భక్తులకి నూనెతో తల మీద మరి పోసి అభిషేకించినప్పుడు అంట వారికి లేని సామర్థ్యము వాళ్ళు కలుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడి నుంచి మరి దేవుడు నిన్ను గాఢంధకారంలో నుంచి తీసుకెళ్ళి భోజనపు బల్ల సిద్ధపరిచి నీ శత్రువుల ఎదుట నిన్ను ఆశీర్వదించి నీకు లేని సామర్థ్యము దేవుడిని కలుగజేయబోతున్నాడు. మరి అదేదైనా అయి ఉండొచ్చు, మరి అది నీ వ్యాపారంలో అయి ఉండొచ్చు, మరి నీ personal or private any life ఏదైనా అయి ఉండొచ్చు. కానీ దేవుడు అంట నీకు ఒక వరము, నీకు ఒక సామర్థ్యము కలుగజేయబోతున్నాడంట. హల్లెలూయా. ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. మరి అప్పటి వరకు ఆగిపోయిన ఎంటీగా ఉన్న నీ గిన్నె, మరి అది ఏదైనా సరే ఆరోగ్యమైన గిన్నె అయి ఉండొచ్చు, ఐశ్వర్యం అనే గిన్నె అయి ఉండొచ్చు, సమాధానం అనే గిన్నె అయి ఉండొచ్చు, అవంట అప్పటి నుంచి పొంగి పొర్లుతాయంట. హల్లెలూయా, ఆమేన్. తర్వాత మరి ఐదవ దశ, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. మరి ఇక్కడ ఒకటి చెప్పదలుచుకున్నాను ఏంటంటే, లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయని చాలామంది అంటారు. ఓకే, కానీ ఈ యొక్క యాత్రలో నువ్వు ఒక్కసారి డౌన్ అయ్యావేమో, తర్వాత నీకు అన్నీ అప్సే. మరి శత్రుబల నుంచి దేవుని తల అంటే నీ గిన్నె నిండి పొర్లేటట్టు చేసి ఇక నీ జీవితకాలం అంతా ఆయన యొక్క కృప, ఆయన యొక్క క్షేమాలు మాత్రమే నీ వెంబడి వస్తాయంట. హల్లెలూయా. తర్వాత మరి ఈ ఆయన వెంట వచ్చిన చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఎల్లప్పుడూ మరి ఈ దేవుడితో నువ్వు సావాసం చేస్తూ అలాగే వెళ్ళినప్పుడు కూడా ఆ దేవుడితోనే ఉంటావంట. హల్లెలూయా. సోదరుడ సోదరి, మరి ఈరోజు ఏ సమస్య గుండా వెళ్తున్నావా? I encourage you today, hold on to this Lord. ఈ దేవుని అందు నిరీక్షణ కలిగి ఉండు. God is about to bring you successfully out of that problem, out of the situation. మరి ప్రార్థించుకుందాం. తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మరి ఈరోజు వాక్యం వింటున్న వాళ్ళు ఎవరైనా సరే దేవా, మరి ఎటువంటి గాఢంధకార లోయలో వారు సంచరించుచున్న, మరి ఎటువంటి అపవాది వారిని పీడిస్తున్న తండ్రి యేసుక్రీస్తు నామమున నీ యొక్క దుడ్డుకర్రతో, నీ యొక్క దండముతో వారిని కాచి కాపాడి మరి ఆ యొక్క గాఢంధకార లోయలో నుంచి శత్రువుల ఎదుట బల్ల సిద్ధపరిచి వారి జీవితాల్లో శుభకార్యాలు జరిగించి వారి యొక్క ఆరోగ్యం అనే గిన్నె, ఐశ్వర్యం అనే గిన్నె నిండి పొర్లేటట్టు చేసి వారిని అభిషేకించి నూతన సామర్థ్యము వారికి దయచేసి, అలాగే తండ్రి నజరేయుడైన యేసయ్య మరి వారి జీవిత కాలమంతా కృపాక్షేమంలో వాళ్ళ వెంట వచ్చినట్లు, అదేవిధంగా మరి నీ యొక్క సన్నిధిలో వారి జీవితకాలమంతా ఉండినట్లు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.